పాకిస్తాన్ గజ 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 వణికిపోతుంది. ఎప్పటి నుంచో మనం చెప్తున్నాం, వినండ్రా నాయన మా జోలికి రాబాకంటారా బాబు అంటే ఎనలా. హిందువులా కాదా అని జిప్పు తీసి మరీ చంపారు. ఏమైంది? మీరు జిప్పులు తీస్తే మిసైల్స్ వచ్చి పాకిస్తాన్ మీద పడినాయి. హిందువులు జిప్పులు తీస్తే మిసైల్స్ వచ్చి పాకిస్తాన్ మీద పడినాయి. హిందువుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఏం జరుగుతుందనేది ఈరోజు భారతదేశం పాకిస్తాన్కి మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచానికి అందరికీ చూపిస్తుంది. కలకంటి కంట కన్నీరొరికిన సిరి ఇంట నుండనలదు అని చెప్పి పెద్దలు చెప్పారు. ఎవరైతే ఆడపిల్లల కళ్ళంబడి నీళ్లు కార్పిస్తారో అలాంటి వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు అని చెప్పి ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు పాకిస్తాన్ ఏమవుతోంది? మన ఆడపిల్లల మొగుళ్ళందరినీ చంపేసి, వాళ్ళ కళ్ళ ముందే చంపేసి, నా మొగుడిని ఎలాగ చంపేసావు నన్ను కూడా చంపే, నా కొడుకుని చంపే అని బతిమాలితే కూడా ఆడవాళ్ళని చంపకుండా పోయి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు. ఇప్పుడు ఏమైంది? మోడీకి చెప్పారు. చెప్తే ఇప్పుడు ఏమైంది? పాకిస్తాన్ ఇప్పుడు నామరూపాలు లేకుండా పోతుంది. ఇదే మూర్ఖత్వాన్ని ఇంకా కంటిన్యూ చేస్తే ఇంకా సర్వనాశనం అవుతుంది పాకిస్తాన్. ఆర్థికంగా చితికిపోయింది పూర్తిగా. ఇప్పుడు పాకిస్తాన్ గడగడగడలాడిపోయి మా కరాచీ పోర్టు పోయింది, మా ఆర్థిక వ్యవస్థలన్నీ దెబ్బతినేసినాయి, మా బ్యాంకులన్నీ దివాళా తీసేసినాయి, మాకు మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా ప్రపంచ దేశాలందరినీ కూడా వేడుకుంటుంది పాకిస్తాన్. అసలు వీళ్ళ ఉద్దేశమే అది. వీళ్ళు యుద్ధానికి కావాలని కాలు దువ్వింది దేనికంటే, వీళ్ళ దగ్గర చెప్ప చేతికి పట్టుకుని మొత్తం ప్రపంచం అంతా తిరిగినా ఇది ఒక రోగ్ కంట్రీ, ఇది ఒక టెర్రరిస్ట్ కంట్రీ అని చెప్పి అందరూ డబ్బులు ఇవ్వడం మానేశారు, అప్పులు ఇవ్వడం మానేశారు. దాంతో కాఫీ తాగడానికి, టీలు తాగడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. లీటర్ పాలు 150, 200 అయిపోయినాయి. ఒక డజన్ గుడ్లు కొనుక్కోవాలంటే వందల్లోకి వెళ్ళిపోయింది. కనీసం మంచి ఆటా దొరుకుతుందేమో, ఆటా దొరికితే కనీసం చపాతీలన్నా చేసి తిందాం అనుకుంటే, రొట్టెలన్నా చేసి తిందాం అనుకుంటే వాటి ధరలు కూడా కొననెక్కిపోయినాయి. బతకలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి, చావలేని పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి అంటే ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ టెర్రరిస్టులకి పోసి, ఇక్కడ భారతదేశంలో స్లీపింగ్ సెల్స్గా పనిచేస్తున్న వాళ్ళకి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి పోసి అట్లా వాళ్ళందరినీ మేపి దేశాన్ని సర్వనాశనం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా, గత 30-40 సంవత్సరాలుగా పాకిస్తాన్ దేశాన్ని సర్వనాశనం చేశారు అక్కడ నాయకత్వం. దానివల్ల ప్రజలు పేదరికంలోకి వెళ్ళిపోయారు, ఆర్థికంగా దేశం దెబ్బతినిపోయింది.
ఈరోజు బ్యాంకులు దివాలా తీసే పరిస్థితి. ఇప్పుడు బ్యాంకులకు వెళ్తే 3000 కన్నా ఎక్కువ ఇవ్వమని చెప్పి బ్యాంకులు అంటున్నాయి. ఎందుకంటే మొత్తం బ్యాంకుల్లో అన్ని డబ్బులు తీసేస్తే బ్యాంకులు దివాలా ఎత్తిపోతాయి. Share market, Pakistan share market పడిపోయింది, దాన్ని మొత్తానికి మూసేశారు, అసలు ట్రేడింగే జరగకుండా మూసేశారు. వీటన్నిటికీ కారణం ఏంటి? భారత్ తోటి కయ్యానికి కాలుదోవడం, భారత ఆడపిల్లల నుదుట సింధూరాన్ని చెరిపేయడం, భారత హిందూ మగవాళ్ళ ప్యాంటు జిప్పులు తీసి చూడడం. దీనివల్ల ఈరోజు పాకిస్తాన్ సర్వనాశనం అవుతోంది. ఆ రోజు మనం భారతం చదువుకున్నాం. భారతంలో ద్రౌపది చీర లాగినందుకు కౌరవ వంశం నాశనమైంది. ఈరోజు హిందూ మగవాళ్ళ జిప్పులు లాగినందుకు, ఆడవాళ్ళ నుదుట సింధూరాన్ని తుడిచేసినందుకు ఈరోజు పాకిస్తాన్ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితులు వచ్చేస్తున్నాయి. మునీర్, ఆ మునీర్ అనేవాడు అక్కడ సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. పిచ్చివాగుడంతా వాగి అందరినీ రెచ్చగొట్టి భారతదేశం మీదకి పంపించాడు. ఇప్పుడు సైన్యాన్ని కూడా పంపిస్తున్నాడు. ఆ సైన్యం ఏమో యుద్ధం చేయలేని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు వాడిని మొత్తం మనం వేసిన బాంబులు లాహోర్ని చితక్కొట్టేసినాయి, కరాచీ పోర్టుని చితక్కొట్టేసినాయి, మన ఐఎన్ఎస్ విక్రాంత్ వెళ్ళి కరాచీ పోర్ట్ అంతా కొట్టేసింది. ఇస్లామాబాద్ మీద, రావల్పిండి మీద కూడా దాడులు చేసాం మనం. ఇస్లామాబాద్లో ప్రధానమంత్రి నివాసానికి చాలా దగ్గరలోనే మనం వేసిన బాంబు పడింది. దాంతో ఆ ప్రధానమంత్రిని తీసుకెళ్ళి అండర్ గ్రౌండ్ చేసేసారు, ఎక్కడో దాచేశారు. బంకర్లో దాక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు పాకిస్తాన్ ప్రధానమంత్రికి. గతంలో ప్రధానమంత్రిగా పనిచేసిన ఇమ్రాన్ ఖాన్ ఏమో జైల్లో ఉన్నాడు. ఈ మునీర్ అనేవాడిని, ఈ సైన్యాధ్యక్షుడు మునీర్ని ఇప్పుడు అక్కడ ఉన్న సైన్యమే అరెస్ట్ చేసి, నీ వల్లే ఇదంతా వచ్చింది అని చెప్పి అతన్ని అరెస్ట్ చేసి అతన్ని దింపేసి వేరే వాడు అధ్యక్షుడిగా అయ్యాడు అంటున్నారు. ఇప్పుడు పిచ్చివాగుడంతా వాగి ఇంత దారుణానికి కాలు దువ్విన మునీర్ అనేవాడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసింది కూడా ఏ హిందువులో కాదు, భారతీయులో కాదు, వాళ్ళతోటి పాకిస్తానీలు, వాళ్ళతోటి సైన్యమే ఆ మునీర్ అనే సైన్యాధ్యక్షుడిని ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. చెరపకురా చెడేవు అంటే ఇదే. భారతదేశాన్ని చెడగొడదామని చూశారు, ఇప్పుడు వీళ్ళంతా చెడిపోతున్నారు, బంకర్లో దాచుకుంటున్నారు. ఆల్రెడీ పాకిస్తాన్లో ఉన్న బాగా డబ్బున్న వాళ్ళందరూ కూడా స్పెషల్ ఫ్లైట్లు తెచ్చుకుని డబ్బుల బ్యాగులతోటి ఎగిరిపోతున్నారు వేరే దేశాలకి. నిన్న కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ తెప్పించుకుని లాహోర్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ వేరే దేశాలకు వెళ్ళిపోయారు. అలా అన్ని చోట్ల కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడల్లా హెలికాప్టర్లు, ప్రత్యేక స్పెషల్ ఫ్లైట్లు తెప్పించుకుని అందరూ దేశాన్ని వదిలి పారిపోతున్నారు. డబ్బున్న వాళ్ళందరూ దేశాన్ని వదిలి పారిపోతున్నారు. అసలు ఈ సన్నాసి మునీర్ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడిగా ఉన్నవాడు, వాడు వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని అందరికన్నా ముందే వేరే దేశానికి పంపించాడు.
సైన్యాధికారులు అందరూ అండర్ గ్రౌండ్ అయిపోతున్నారు. వాళ్ళు కూడా వీలైనంత వరకు దేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీలను అయితే ముందే పంపించేశారు. ఇంత ఇలా పారిపోయే పిరికి బందలు ఇండియా మీదకి రావడం ఎందుకు? ఇండియా మీద కాలు దోవడం ఎందుకు? ఇక్కడ హిందువుల్ని పర్టికులర్గా వెతికి వెతికి చంపడం ఎందుకు? ఇప్పుడు మీ పరిస్థితి ఏమైంది? చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అయిపోతున్నారు ఫ్యామిలీస్ అంతా. ఆ మసూద్ అజర్ అనేవాడు వాడి ఫ్యామిలీలో మొత్తం 14 మందిని చంపేశాం మనం. వాళ్ళందరూ కూడా టెర్రరిస్టులే, వాడి ఫ్యామిలీ అంతా టెర్రరిస్టులే. మొత్తం 14 మంది లేపేసాడు. ఆడొక్కడే మిగిలాడు. ఇప్పుడు ఆడొక్కడు నేను ఎందుకు బతుకున్నాను రా బాబు అని ఏడుస్తున్నాడు ఎక్కడో దాక్కుని. ఇది ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి. సో ఈ పరిస్థితికి స్వయంకృతాపరాధం, ఇదంతా కూడా కావాలని తెచ్చుకున్న స్వయంకృతాపరాధం. ఇప్పుడు కూడా అడుక్కుంటున్నారు, ప్రపంచాన్ని డబ్బులు అడుక్కుంటున్నారు. ఆ డబ్బులు ఏమైనా వస్తే మళ్ళీ కొన్నాళ్ల పాటు ఈ డ్రామాను నడిపించవచ్చు, మళ్ళీ దేశాన్ని కొంత నడిపించవచ్చు. లేదా దేశాన్ని నడిపించే పరిస్థితి కూడా ప్రధానమంత్రి దగ్గర లేదు, సైన్యాధ్యక్షుడి దగ్గర లేదు. సైన్యానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మనతో యుద్ధం చేయాలంటే ఆ యుద్ధ ట్యాంకుల్లో పెట్రోల్ పోయి 2 రోజుల కన్నా మించి లేవు, పెట్రోల్ కూడా పోయించలేని పరిస్థితి, పెట్రోల్ కూడా అయిపోయింది అక్కడ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో దేశాన్ని కాపాడాలి, దేశాన్ని నడపాలి అంటే ఇండియా మీద యుద్ధం చేసి ఆ ఇండియాని బూచిగా చూపించి మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి ప్రపంచ దేశాలను అడుక్కోవడం కోసం ఇంత డ్రామా చేస్తుంది పాకిస్తాన్. ఈ డ్రామా చేసినందుకు మొత్తం అంతా రివర్స్ అయిపోయి మనం ఇంత రిటాలియేషన్ చేస్తామని అనుకోలేదు పాకిస్తాన్. ఏదో చిన్న సైజు యుద్ధం చేస్తాం, మన బూచిగా చూపించేసి వేరే దేశాల దగ్గర డబ్బులు తెచ్చుకోవచ్చు అనుకుంది. ఇప్పుడు మనం ఏకంగా పెద్ద స్థాయిలో మనం ఏకంగా అసలు వాటర్ ఆపేస్తాం, సింధు నదీ జలాలను ఆపేస్తాం అని అనుకోలేదు. సింధు నదీ జలాలను ఆపేసాం, ఉన్న జలాలనేమో పాకిస్తాన్ మీదకి వాటర్ బాంబులాగా వదిలేసాం, అలా కొంత నాశనం అయిపోయింది. నిన్న కరాచీ పోర్టు మీద మన ఐఎన్ఎస్ విక్రాంత్ దాడి చేసి మొత్తం కరాచీ పోర్టు అంతా నాశనం చేసింది. సో అన్ని విధాలుగా కూడా ఇప్పుడు పాకిస్తాన్ నాశనం అయిపోయి ఏమి చేయలేని పరిస్థితిలో ప్రపంచాన్ని రక్షించండి బాబు అని అడుక్కుంటుంది. సో ఇప్పుడు మనం పాకిస్తాన్ ఖచ్చితంగా పీఓకేని మనకు అప్పచెప్పేస్తే, బేషరతుగా అప్పచెప్పేస్తే అప్పటి వరకు యుద్ధం ఆపే ప్రసక్తి ఉండదు, అప్పుడు ఆపుతాం. ఇంకా పాకిస్తాన్ ఒక వారం రోజులు ఇలాగే చేస్తే పాకిస్తాన్ 4 ముక్కలైపోవడం ఖాయం. అంతకుముందు మనం ఒకసారి వీడియో పెట్టాం, ఖైబర్ పఖ్తూన్ఖ్వా విడిపోతుంది, బలూచ్ రెవల్యూషన్ ఆర్మీ బలూచిస్తాన్ విడిగా తీసేసుకుంటుంది, పంజాబ్ సింధు ప్రాంతాలు మాత్రమే మిగులుతాయి, పాకిస్తాన్లో ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని మనం తీసేసుకుంటాం. సో ఇది మనం ఇంతకుముందే వీడియో చేసాం, ఆ వీడియో మీరు చూడకపోతే కనుక ఒకసారి మళ్ళీ మన వీడియోలో చూడండి.
సో ఇవాళ పాకిస్తాన్ అడుక్కు తినే పరిస్థితికి వచ్చేయడానికి, ప్రపంచం ముందు బోరు బోరుమని ఏడవడానికి వాళ్ళ స్వయంకృత అపరాధమే కారణం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోలన్నీ కూడా చాలా వస్తూనే ఉంటాయి. ప్రతి యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. జై హింద్, భారత్ మాతాకి జై.